చెప్పు, ఏం చెప్పుకుంటావు చెప్పు, ఏం చెప్పుకుంటావు చెప్పు, ఏం చెప్పుకుంటావు, ఏం చెప్పుకుంటావు? ఎప్పుడు రోగం రోగం. ఏం చెప్పుకుంటారు? మేము చెప్పుకుంటామే అన్నారంట కదా, ఏం చెప్పుకుంటారు?
చెప్పండి మరి, చెప్పండి.
ఏం చెప్పుకుంటారు చెప్పండి, మాట్లాడు. పాక్షిదానా, ఎంత ధైర్యం వచ్చింది నీకు? అసలు బెరుకు లేకుండా బయటకు ఎంత ధైర్యంగా వెళ్ళిపోతుంది, జుట్టు అంతా ఎరబోసుకొని. అసలు సెకండ్ సాటర్డే మిమ్మల్ని యూనిఫామ్ వేసుకోకుండా ఎవడు కూర్చోమన్నాడే? కాకి ముండా. యూనిఫామ్ నుంచి ఎగ్జామ్షన్ ఎవరు ఇచ్చారు మీకు అసలు? ఫస్ట్ యూనిఫామ్ ఎందుకు వేసుకోవాలా? యూనిఫామ్ ఎందుకు వేసుకోవాలా? ఛీ, చెత్త మొఖం, చెత్త కాదు. చదువుకునే బుద్ధి ఉంటే ఎవడన్నా బాగు చేయొచ్చు. No no
Please ma'am.
Please ma'am,
no,
నన్ను ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి మేడం.
please ma'am, ఇది ఒక్కసారి మ్యామ్.
ఎక్స్క్యూజ్ చేసే మిస్టేక్ కాదు నీకు.
మేడం, మిస్టేక్ కమిట్ అయినాను మేడం.
ఏం కమిట్ అయ్యేది? ఏంటమ్మా కమిట్ అయ్యేది? ఇప్పుడు మాకు తెలిసింది కాబట్టి కమిట్ అయ్యారు, పట్టుబడ్డారు కాబట్టి కమిట్ అయ్యారు. ఇప్పుడు కూడా మీ అమ్మ చెప్తుందా తీసుకెళ్ళానని? బయట లిఫ్ట్ అడిగితే తీసుకెళ్ళిందట.
వాళ్ళు
దొంగ మొండ, దొంగ మొండ,
వాళ్ళు అడిగి అనకండి మేడం,
ఎందుకన్నారు? పెద్ద దొంగది.
అనకండి మేడం.
మరి పిల్లల్ని తీసుకెళ్ళే వాళ్ళని ఎవరు ఏమంటారు చెప్పు? పిల్లల్ని తీసుకెళ్ళే వాళ్ళని ఎవరు ఏమంటారు? ఆశ చూపించి షాపింగ్ ఆశ చూపించి తీసుకెళ్ళే వాళ్ళని ఏమంటారు? దొంగలు అనరా? ఇంకేమంటారమ్మా?
వాళ్ళు చెప్పుకుంటామని అనుకోకుండా మేడం.
ఏం చెప్తాను చెప్పను.
ఇప్పుడు మాట్లాడట్లేదు మేడం వాళ్ళు.
అదే ఏం చెప్పు, అడుగు.
కాదు, మీరు తోలుకపోకుండా మీరే పెట్టుకోవాలి.
చెప్పండి జ్యోతిక.